కూర్చో, ఇక్కడ పెట్టు. ఓకే,
హరి.
నీళ్ళు వెళ్తున్నాయి దాని మీద, ఏమి కదా?
దండం పెట్టుకో.
మన ఇద్దరు ముద్దు మదే చేస్తున్నారు.
చేత నువ్వు కూడా రా, పక్కన పెట్టేసి మొబైల్.
ఆఫ్ చేయను.
ఒక ఆరెంజ్.
చేపట్టి ఏం పర్వాలేదు.
నేను ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది చూస్తావా?
ఇద్దరు జాగ్రత్త నాన్న, కింద పడుతుంది. ఇలా పట్టుకోండి జాగ్రత్త. ఇలా కదా. కింద నీళ్ళల్లో పెట్టాక చేయగలాలి. ఓకే, చిన్న ఇలా
చిన్న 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 మురుగుద్ది చేతురా, మూడు సార్లు అట్లాను.
దండం పెట్టుకోండి చాలు.
మా నాడ ముందైపోతుంది.
మా మమ్మీని ముందు.
దండం పెట్టుకో జస్వి.
చతుర్వేది నువ్వు పూలు వదిలిపెట్టు
నేను
చాలే.
నేను
నువ్వా ఇక్కడ దీపం వెలిగిస్తాలే నేను.
నేనమ్మా
దండం పెట్టుకో.
దండం పెట్టుకోండి ఇద్దరు.
చిన్నగా చిన్నగా చిన్నగా.
నీళ్ళు పోతాయి జస్వి. జస్విక చాలు, దండం పెట్టుకోలేగా.
అయ్యో నీళ్ళలో పడిపోతుంది.
చిన్నగా ఇట్లా వదిలేసి దండం పెట్టుకో, ఓకేనా? నీళ్ళు ఏం చాలు, కొంచెం లోపలికి వదలరా చేతు.
ఇదో నాన్న, ఈ దీపానికి ఇలా వెలిగించుకో.
మా నాకు కూడా.
తీసుకోండి చెరొకటి తీసుకొని
అమ్మా ఇగో,
ఇదో దానికి వెలిగించుకుంది నాన్న.
వెరీ గుడ్ చతుర్వేద్. హరి బోల్, హరే కృష్ణ చెప్పు.
అమ్మా ఇగో.
అదే వెళ్తుంది.
ఇదో కృష్ణ
అక్కడికి వెళ్ళింది.
గట్టిగా పెట్టుకో.
వేసేస్తున్నా,
వేసి ఇక్కడ వదిలిపెడుతున్నాను అది.
నా పువ్వు ఒక్కటి అక్కడికి వెళ్ళింది
వదిలి పడుతున్నా.
ఓ, లోపలికి వెళ్ళిపోతున్నాయి.
చిన్నగా.
ఇదో నాన్న.
కొంచెం లోపలికి వదిలినా,
హరి బోల్, భలే ఉంది కదా లవర్ తక్కలాగా.
లోపలికి వదిలి తల్లి కొంచెం.
అంతే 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 అంతే, పర్వాలేదు పర్వాలేదు.
నాకు ఇది తీసుకునే
కాసేపు
చిన్న నీళ్ళు
కాదే.
ఏ అనద్దు అనద్దు, చిన్నగా చిన్నగా.
అనకట్లా జస్వి, అనకు జస్వి. దండం పెట్టుకో. హరే కృష్ణ చెప్పండి మూడు సార్లు ముగ్గురు.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ
నాది ఆడిపోయింది. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ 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 హరే. నాడి అమ్మ ఇది చూడాలి.
హరే కృష్ణ చెప్పు చిన్మయ కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
అయిపోయింది. హరి బోల్. బుడ్డి బుడ్డి దీపాలు చాలా అందంగా ఉన్నాయి. వాటిని కూడా తీసారా మాతాజీ?
హరే రామ హరే.
ఓనో ఓనో అది చిన్మయ్
తీస్తున్నావు అది.
అంతే అంతే, కాసేపటి కల్లా అయిపోతుంది.
చిన్మయ కృష్ణ.
హరి బోల్.